ఇంట్లోకి ఏదో ఒక విధంగా అట్టపెట్టెలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఒక అట్టపెట్టెను ఇంకా వెడ్డింగ్ కార్డ్స్ వస్తాయి కదండి. ఈ వెడ్డింగ్ కార్డ్స్ ఈ రెండింటితో ఒక మంచి diy అయితే చూపిస్తాను. మనం తీసుకున్న అట్టపెట్టెకి మనకు కావాల్సిన సైజులో ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న అట్ట ముక్కకి ఎడ్జెస్ అనేవి ఇలా నీట్గా ఉండడానికి నేను ఇక్కడ పేపర్ టేప్తో రెండు వైపులా ఇలా కవర్ చేసేస్తున్నాను. ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ అట్ట ముక్కకి బ్లాక్ కలర్ వేసుకుంటున్నాను. బ్లాక్ అంటే ఇష్టం లేని వాళ్ళు రెడ్, ఎల్లో, గ్రీన్ మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంట్లో వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదండి, వాటిపైన బ్యాక్ సైడ్ ప్లెయిన్గా ఉంది కదండి, అక్కడ నేను ఇలా ఓం షేప్ అయితే డ్రా చేసుకుంటున్నాను. మీకు ఇలా డ్రా చేసుకోవడం రావట్లేదు అనిపిస్తే పెళ్లి కార్డుల పైన దేవుని ఫోటోలు వస్తాయి కదండి, అలా ఏదైనా మీకు నచ్చిన దేవుని ఫోటోని కట్ చేసి అంటించుకోవచ్చు. నేను ఇక్కడ చుట్టూ లైన్స్ లాగా డ్రా చేశాను కదండి, అవైతే చాలా సింపుల్గా ఎవరైనా డ్రా చేసేయచ్చు. మనం డ్రా చేసుకున్న డిజైన్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసి సపరేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం కట్ చేసుకున్నవి లైన్స్ లాగా ఉన్నాయి కదండి, ఇక్కడ వి షేప్లా ఉంది కదా, అక్కడ నేను గోల్డ్ కలర్ అయితే వేసుకున్నాను. ముందుగా మనం కలర్ వేసుకున్న అట్ట ముక్క పైన మిడిల్లో ఇలా రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఓం షేప్ మనం కట్ చేసుకున్నాం కదండి, అది మిడిల్లో ఇలాగ అంటించేసుకున్నాను. చుట్టూ ఇలా మనం కట్ చేసుకున్న లైన్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పక్క పక్కనే ఇలా అంటించేసుకుంటున్నాను. ఇవన్నీ ఇలా అంటిస్తుంటే నాకు సన్ను మధ్యలో ఓం షేప్ డ్రా చేసినట్లుగా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓం షేప్కి గోల్డ్తో ఇలా అవుట్లైన్ కూడా ఇచ్చేస్తున్నాను. ఫైనల్గా మనం తయారు చేసుకున్న ఈ డిజైన్కి బ్యాక్ సైడ్ డబుల్ సైడ్ టేప్తో వాల్కి అటాచ్ చేసుకున్నాను. ఇప్పటి వరకు నేను తయారు చేసిన డిఐవైస్ అన్నింటిలో కూడా ఇది బెస్ట్ diy అని చెప్పుకోవచ్చు. నాకు అంత బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.